Audio Jungle.
Prasad అన్న, నువ్వు ఇట్రా ప్రసాద్ అన్న.
చేసినటువంటి ఏకసభ్య కమిషన్ పూజ్యులు శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా గారికి జిల్లా మాదిగ మహాజన ప్రజలందరి తరఫున పాదాభివందనాలు తెలియజేస్తూ,
ఏ ఛానల్ ఏ ఛానల్
అదేవిధంగా
అన్న? ఏ ఛానల్?
ముప్పై ఏళ్ళ మా అకుంఠ దీక్షకు పురుడు పోసి నడిపించి ప్రాణం పోసి నేడు ఈ సమాజంలో మాదిగా అని చెప్పుకోవటానికి సిగ్గుపడుతూ బాధపడుతూ భయపడుతున్నటువంటి మమ్మల్ని సగర్వంగా మాదిగా అని చెప్పుకోవటం కోసం నేర్పించినటువంటి మా నేత, మహాజనుల నేత, మాదిగల మహాజనుల అణగారిన కులాల ఆరాధ్య దైవం నెల్లూరు జిల్లా తరపున ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడికి విచ్చేసినటువంటి జిల్లా అధికార యంత్రాంగానికి, ఎంతో క్రమశిక్షణగా నడిపిస్తున్నటువంటి పోలీస్ పెద్దలకు, శ్రీయుత జిల్లా కలెక్టర్ వారికి, వారి బృందానికి, ఈ యొక్క సమావేశాన్ని వీక్షిస్తున్నటువంటి పత్రిక లేదా ప్రజాసంఘ లేదా దళిత ఇతర రాజకీయ పార్టీలు అందరూ కూడా ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ తరపున ఉదయ నమస్కారాలు తెలియజేస్తూ, ఒక్క మాటలో ఎస్సీ రిజర్వేషన్లను వర్గీకరించి మాదిగలకు న్యాయం చేయాలని ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ గారి పోరాటము ముప్పై ఏళ్ళు ఆగస్టు ఒకటవ తేదీన రెండు వేల ఇరవై నాలుగున గౌరవ భారత సుప్రీంకోర్టు అంతిమ తీర్పు ఇవ్వడం జరిగింది.
Star nine.
ఆ తీర్పుని గౌరవించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఒక నిజాయితీ కలిగినటువంటి ఆఫీసర్స్ తోటి కమిషన్ నియమించటము, ఆ కమిషన్ అన్ని జిల్లాలు పర్యటిస్తూ మరి నేడు మన జిల్లాకు రావటం జరిగింది. మరి మేము విడతల వారీగా ఒక్కొక్క సబ్జెక్టు ఒక్కొక్కరు తెలియపరిచే ఉద్దేశంతోనే మరి ఈ జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ రాజకీయ భాగస్వామ్యం మాదిగలది, లేదా రాజకీయ భాగస్వామ్యం మాలలది, లేదా రాజకీయ భాగస్వామ్యం ఇతర యాభై తొమ్మిది కులాలది అనే ఒక పాయింట్ చెప్పుకుంటే, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పది నియోజకవర్గాలు అసెంబ్లీ స్థానాలు ఉంటే అందులో రెండు ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు ఉంటే ప్రస్తుతం సూళ్లూరుపేట నుంచి మా సోదర కులం నుంచి ఎమ్మెల్యే గారుగా ఉన్నారు. అదేవిధంగా గూడూరు నుంచి కూడా మా సోదర కులం మాల కులం నుంచి కూడా ఎమ్మెల్యే గారుగా ఉన్నారు. మేము చెప్పుకోవటానికి రాజకీయంగా ఎప్పుడో మాకు శ్రీమతి కుడుముల పద్మశ్రీ అని ఒక ఎంపీ గారు ఉండేవారు, ఎప్పుడో మాకు పట్రా ప్రకాశ్రావు అని ఒక ఎమ్మెల్యే గారు ఉండేవారు, ఎప్పుడో చెప్పుకోనాటికి డాక్టర్ నాగభూషణం అని ఒక జడ్పీ చైర్మన్గా అంటే జిల్లా స్థాయిలో. మరి రాజకీయంగా ఈ జిల్లాలో ఎంపీటీసీలు లేదా జడ్పీటీసీలు లేదా సర్పంచులు లేదా మున్సిపల్ చైర్మన్లు, కార్పొరేట్ చైర్మన్లు మరి ఇప్పటిదాకా పొందినటువంటి కూడా మేము వినతపూర్వకంగా కూడా మేము అయ్యగారికి సమర్పిస్తాం. అయ్యా, రిజర్వేషన్లో విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో మేము ఒక టెన్ పర్సెంట్ కూడా ఒక టెన్ పర్సెంట్ కూడా మాకు.
మాల సోదరులు ఉన్నారు సార్ ఒక్క ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో. అట్లాగే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్న ఆర్ఐలు నలభై ఏడు మంది ప్రమోషన్లు వస్తాయి సార్. దానిలో పద్దెనిమిది మంది ఎస్సీ కమ్యూనిటీకి చెందితే పద్దెనిమిది మందిలో పదిహేను మంది మా సోదరులు ఉన్నారు, ముగ్గురు మాత్రమే మా మాదిగలకు అవకాశం వచ్చింది సార్. ఈ వేరియేషన్ని మేము కొన్ని తరాలుగా నష్టపోతూ ఉన్నాం. మా జాతిలో ఉన్నటువంటి చదువుకున్న పిల్లలు కూడా పోటీలో అగ్రభాగాన్ని ఉన్నటువంటి వాళ్ళతో పోటీ పడలేని పరిస్థితులలో ఆ చదువులో ముందుండి, ఆర్థికంగా ముందుండి, రాజకీయంగా ముందుండి, వాళ్ళు అన్ని రంగాల్లో ముందుండి అన్ని అవకాశాలు అందిపుచ్చుకోవడం వల్ల ఆ స్థాయిలో మా జాతి అందిపుచ్చుకోలేకపోవడం వల్ల మేము ప్రతిసారి ప్రతి దగ్గర ఇట్లాగే నష్టపోవడం జరుగుతుంది సార్. అట్లాగే కొన్ని వార్డెన్ పోస్టులు కూడా ఉన్నాయి సార్ సోషల్ వెల్ఫేర్లో, కొద్దిమందే సార్ ఇది. వార్డెన్లో వచ్చి ఒక ముప్పై ఐదు మంది మేము ఉంటే సార్, మాదిగలు ఉంటే అరవై డెబ్బై ఎనిమిది మంది వాళ్ళు ఉన్నారు సార్. ఇట్లా ప్రతి డిపార్ట్మెంట్లో మీరు ఇంజనీరింగ్.
రాజీవ్ రంజన్ మిశ్రా గారికి ఈ జిల్లాకి విచ్చేసినందుకు మీకు స్వాగత సుమాంజలి సార్. అలాగే నేను జానకి మాలా సార్, నెల్లూరు జిల్లాలో మహిళా ఇన్ఛార్జ్గా ఉంటున్నాను.
ఉండడం వలన ఆ రిజర్వేషన్ ఫలాలు పొందిన వాళ్ళు ఎంతో అభ్యుదయ స్థితికి చేరున్నారు, అన్ని విధాలా బాగుపడున్నారు, అన్ని రంగాల్లోనూ వాళ్ళు విద్య, వైద్య సమాజంలో కూడా చాలా ఉన్నతంగా ఉన్నారు. అది ఎస్సీలో ఉన్నంటే నేను కూడా ఒక ఎస్సీలో ఉన్నాను కాబట్టి అది నాకు కూడా వర్తిస్తుంది. నేనేం పొందాను, పొందని వాళ్ళని ఇద్దరిని కనుక వేరియేషన్ చూస్తే వాళ్ళు విద్య, వైద్య రంగాల్లో చాలా వెనకబడి ఉన్నారు సార్. కావున పల్లెల్లో చూస్తే చాలామంది చదువుకొని కూడా వాళ్ళకి ఉద్యోగాలు లేక కా కావలి మార్కెట్లో కూరగాయలు అమ్ముకున్న వాళ్ళని చూస్తున్నాము. చదువు లేకోకుండా ఆ ఇంటిని పోషించలేక కట్టెకొట్టడానికి మరి మట్టి పనికి వెళ్తూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ స్వయంగా నేను చూశాను సార్, నేను పల్లెల్లో స్వయంగా చూసిన దాన్ని నేను. అక్కడ నాకు చాలా బాధేసింది. ఎందుకంటే నిజంగానే వాళ్ళు విద్యా వైద్య రంగాల్లో చదువుకొని ఉండి కూడా రిజర్వేషన్ అనేది లేకపోతే ఎంత నష్టపోతున్నారో అనేది అది నాకైతే చాలా బాధగా కూడా ఉంటుంది సార్. ఎందుకంటే మనం మనుషులం, మానవత్వంతో మనం ముందుకెళ్ళాలి, అందరూ సమానత్వంగా అయితే ఉండాలి. ఎందుకంటే మనందరం కూడా మనుషులం కాబట్టి మనకంటూ ఆకలి అనేది ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఆకలి ఉంటుంది. కాబట్టి ఎదుటి వాళ్ళకి కూడా ఆకలిని మనం అర్థం చేసుకొని మనం వాళ్ళకి సమానంగా వాళ్ళకి న్యాయం చేయాలనేసి నేను మిమ్మల్ని చేతులెత్తి నమస్కరిస్తున్నాను సార్. ఎందుకంటే వాళ్ళు వెనకబడి ఉన్నారు సార్. రిజర్వేషన్ ఫలాలు పొందుతూ ఇన్ని సంవత్సరాల నుంచి కూడా అడ్డుకోవడం అది న్యాయం కాదు, ధర్మం అంతకన్నా కాదు. ఎందుకంటే పేరి గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు ఈరోజు ఎస్సీలో ఉన్నటువంటి మాలలు వాళ్ళు స్వార్థం కోసమే, వాళ్ళ కుటుంబాల ప్రలోభాల కోసమే వాళ్ళు ఇక్కడ అడ్డుకుంటున్నారు. ఇది నిజం సార్, హండ్రెడ్ పర్సెంట్ అనేది నేనైతే చెప్తున్నాను. కేవలం మా కులంలో రిజర్వేషన్ కోసం అడ్డుకొని ఇక్కడ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. మాకైతే ఎక్కడా కూడా న్యాయం అయితే చేయలేదు సార్, ఎక్కడా కూడా మాకు అన్యాయం జరిగిన చోట ఆ మాల కులం అనే మా సోదరులు ఎవరు మాకు రాలేదు, సాయం చేయట్లేదు. అదేవిధంగా ఇది ఎంతవరకు న్యాయం సార్? యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి, వాళ్ళు కూడా వాళ్ళ స్థితిగతులు సరిగా లేవు. మనం పరిశీలన చేసుకుంటే వాళ్ళకి న్యాయం జరగాలి సార్. మీరు ఖచ్చితంగా అయితే పరిశీలన చేసి న్యాయం అయితే చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే దీంట్లో రిజర్వేషన్లో కనుక వస్తే కనుక వాళ్ళు ఉన్నత స్థితికి వెళ్తారు సార్. మంచి చదువులు చదువుకొని వాళ్ళ కుటుంబాలు కూడా బాగుపడతాయి. కావున మీరు వీరందరికీ కూడా సాయం చేయాలని, న్యాయం చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ఇచ్చిన నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు sir. Thank you very much.